కృష్ణా జిల్లా మచిలీపట్నం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ పంతొమ్మిదవ షోరూంను మచిలీపట్నంలో ప్రారంభించిన గనుల, భూగర్భ, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర. మచిలీపట్నం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూం ప్రారంభించినందుకు మలబార్ యాజమాన్యంకు మంత్రి కొల్లు శుభాకాంక్షలు తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మచిలీపట్నం జనసేన పార్టీ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ, నగర మేయర్ చిటికెన వెంకటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మలబార్ గోల్డ్ మన మచిలీపట్నానికి రావడం మరి ఇప్పుడే ప్రారంభోత్సవం చేసుకున్నాం. మరి ఈ సందర్భంగా ఎవరికి శుభాకాంక్షలు చెప్పండి, మచిలీపట్నం వాసులకు శుభాకాంక్షలు చెప్పాలి ఈ గోల్డ్ ఇక్కడ రావడం అనేది. ఎందుకంటే వాళ్ళ కొత్త ఏం కాదు, ఇది దాదాపు భారతదేశంలో మూడు వందల పైన షోరూమ్స్ ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో నలభై రెండు దగ్గర దగ్గర ఉన్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఇది పంతొమ్మిదో షోరూమ్ ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవడం చాలా అభినందించాలి. ఈ సందర్భంగా రిటైల్ హెడ్ సిరాజ్ గారు, అదేవిధంగా జోనల్ హెడ్ నిఖిల్ చంద్ర గారు, అలాగే మార్కెటింగ్ హెడ్ రాకేష్ కుమార్ గారు, మచిలీపట్నం స్టోర్ హెడ్ నస్వి గారు, అలాగే జనసేన బండి రామకృష్ణ గారు, అలాగే మేయర్ వెంకటేశ్వరమ్మ గారు, ముఖ్యంగా ఇక్కడ మరి శ్యామ్ శ్యామ్ గోల్డ్ ఉమామహేశ్వరరావు, అదేవిధంగా ఫ్యాన్సీ గోల్డ్ ప్రసాద్ గారు, ఇంకా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నాయకులందరికీ కూడా పేరు పేరున వ్యాపారస్తులకి, ముఖ్యంగా అప్పుడే ఐదుగురు ఇక్కడ పర్చేస్ చేశారు, వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈరోజు ట్రెండ్ మారిపోయింది. ఇదివరకు ఏంటంటే మన చిన్నతనంలో బంగారం కొని లేదా పాత బంగారం ఇచ్చి వాటితో వస్తువులు తయారు చేసుకోవడం, వాటి డిజైన్స్ చూపించేవాళ్ళు గోల్డ్ షాప్స్లో. కానీ ఇప్పుడు ఆ ట్రెండ్ పోయింది. టోటల్ ఇవాళ రెడీమేడ్ షాప్కి వెళ్తున్నారు, మోడల్ తీసుకుంటున్నారు, నచ్చింది తెచ్చుకోవడం. కొన్ని అయితే ఇప్పుడు అమెజాన్లోని ఇట్లా బుక్ చేసుకుంటున్నారు. అంతా మారిపోయింది. సో మొత్తం సొసైటీ విధానం అంతా కూడా మారిపోయింది. మరి ఇటువంటి మారినటువంటి పరిస్థితుల్లో మన బంగారం కూడా చాలా వస్తువులు చాలా లైట్గా డైమండ్స్తో రకరకాలుగా మారిపోయినాయి. ఎందుకంటే నేను గోల్డ్ మైన్ కూడా వెళ్ళా, హకీ గోల్డ్ మైన్ అని చెప్పి కర్ణాటకలో ఉంది. అక్కడికి వెళ్ళి చూసా ఈ బంగారం ఎలా తీస్తారు ఏంటనేది. ఒక నేను ఇప్పుడు ఒక మైనింగ్ మినిస్టర్కి వెళ్ళాలి కాబట్టి వెళ్ళి చూసి వచ్చాను. మొన్న మన ఆంధ్రాలో కూడా ఉంది, మన చిత్తూరు జిల్లాలో, అనంతపురం జిల్లాలో కూడా మన గోల్డ్ మైన్స్ ఉన్నాయి. వాళ్ళు ఒక పెద్ద కొండని పౌడర్ చేసి ఆ పౌడర్లోంచి ఈ బంగారం తీస్తారు, చాలా తక్కువ వస్తుంది.
రోజుకి మహా వస్తే ఒక కేజీ, చాలా తక్కువ వస్తుంది గోల్డ్ కూడా. ఎంత ఎంత పెద్ద ఎన్ని టన్నులు తీస్తే కానీ అది రాదు. మరి అందుకనే దానికి అంత విలువ ఉంది. మరి మన మచిలీపట్నంలో ఇలాంటి షోరూమ్ రావడం అనేది చాలా అభినందించిన విషయం. వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మనది ఇప్పటి వరకు గోల్డ్ కవరింగే, ఇప్పుడు రోల్డ్ గోల్డ్ మనం ముందున్నాం. మనోళ్ళు కూడా మ్యానుఫ్యాక్చరర్స్గా తయారు కావాలి. బందర్లో కూడా ఇప్పుడు గోల్డ్ కవరింగ్ వస్తువులు కాదు, మేము కూడా గోల్డ్ వస్తువులు చేస్తాం అనే విధంగా మరి శ్యామ్ గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆల్రెడీ గోల్డ్ ప్రిన్స్ నరసింహరావు స్టార్ట్ చేశారని అన్నారు. వెండి ఆల్రెడీ చేశారు, గోల్డ్ కూడా స్టార్ట్ చేస్తున్నారు తప్పకుండా. ఎందుకంటే అంత నైపుణ్యత ఉంది, వర్కర్స్ ఉన్నారు మన చేతుల్లో. మా చిన్నతనంలో చెప్పేవాడు, కట్టు కట్టేవాడు ఫస్ట్ బంగారు రాగి తీగ వస్తువుల మీద బంగారం కట్టేవాడు, కట్టు కట్టేవాడు. తర్వాత బంగారాన్ని కరగబెట్టి గోల్డ్ కవరింగ్ వేశారు. ఇప్పుడు మట్టి మీదే యాసిడ్లతో రంగులు వేసేస్తున్నారు, మారిపోయింది సార్. కాబట్టి తప్పకుండా ఇక్కడ మంచి వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఎలా ప్రోత్సహించాలనేది కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. దానికి తగిన విధంగా టెక్నాలజీ విషయంలో కానీ దానికి కావాల్సినటువంటి సపోర్ట్ కానీ ప్రభుత్వం మనకు అందిస్తుంది. మరి ఇవాళ మలబార్ అనేది అందరికీ తెలిసింది, ఎక్కడికి వెళ్ళినా ప్రపంచంలో మలబార్ గోల్డ్ గురించి తెలుసు. ఇవాళ మనకి ఇక్కడ రావడం, అలాగే వారు ఒక వాళ్ళ అమ్మకాలే కాకుండా, సేలే కాకుండా, వాళ్ళ వ్యాపారమే కాకుండా సిఎస్ఆర్ కూడా, ఇప్పుడు నాకు తెలిసి సిఎస్ఆర్ అందరూ టూ పర్సెంట్ ఇస్తారు, కానీ ఫైవ్ పర్సెంట్ సిఎస్ఆర్ ఇస్తాం అనేది నిజంగా అభినందనీయం. మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తా ఉన్నాను. అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సిఎస్ఆర్ అంటే అంటే వాళ్ళకు వచ్చినటువంటి లాభంలో ఒక టూ పర్సెంట్ సొసైటీ కోసం ఉపయోగించాలనేది మనకున్నటువంటి నామ్స్ ప్రకారం దాన్ని ఫైవ్ పర్సెంట్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం మనస్ఫూర్తిగా. ఎందుకంటే ఈ టూ పర్సెంట్ ఇస్తాకే చాలామంది వేరు వేరు లెక్కలు చూపిస్తూ ఉంటారు, కానీ ఫైవ్ పర్సెంట్ మనస్ఫూర్తిగా అభినందిస్తూ తప్పకుండా మా సపోర్ట్ మీకు ఉంటుంది. మీ సపోర్ట్ కూడా డెవలప్మెంట్ అవుతున్నటువంటి మచిలీపట్నాన్ని సపోర్ట్ చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, ఇది ప్రారంభం మాత్రమే. ఇలాంటి షోరూమ్స్ మచిలీపట్నంలో చాలా రావాలి. ఎందుకంటే పోర్ట్ అవుతుంది. మరి నిన్న ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా పెట్టాం, వారు కూడా త్వరలోనే ఒక రివ్యూ చేస్తున్నారు. చేసి ఇండస్ట్రీస్కి ఇమ్మీడియట్గా ఒక మెగా పార్క్కి ఆరు వేల ఎకరాలు, ఇప్పుడు మన దగ్గర ఆరు నుంచి ఏడు వేల ఎకరాలు ఉంది. ఆ ఏడు వేల ఎకరాల్లో ఇప్పుడే ఒక గ్యాస్ కంపెనీ వాళ్ళు కూడా ఇప్పుడు జస్ట్ ఇప్పుడే నాకు ఒక రిప్రజెంటేషన్ పంపించారు. వీళ్ళందరినీ కూడా, అలాగే హైడ్రోజన్ గ్యాస్ కూడా ఇక్కడ మనం రాబోతోంది, వీళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొస్తే బందర్ రూపురేఖలు మారిపోతున్నాయి. వన్ ఇయర్లో పోర్టు వర్క్ అవుతుంది. మొన్న కూడా వెళ్ళి చూసి వచ్చాం. నాలుగు బర్తులు అవుతున్నాయి. ఈ నాలుగు బర్తులు సరిపో, పదహారు బర్తులు అవుతాయి ఇవి. డెఫినెట్గా మచిలీపట్నానికి ఒక మంచి భవిష్యత్తు ఉంది. దానికి మరి గోల్డ్ షోరూమ్తోనే మరి స్టార్ట్ కావాలని మనస్ఫూర్తిగా మలబార్ గోల్డ్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.